నా బండి mileage కంప్లైంట్ వస్తే నేను ఎలా చెక్ చేస్తాను? ఇక్కడ చూడండి, ఈ పొల్యూషన్ పైప్ అనేది ఇంత లూజ్ ఉంటే mileage ప్రాబ్లం వస్తుందా? ఇక్కడ లోపల చోక్ బాడీ లోపల చెక్ చేయండి, నిప్పలు అనేది ఎగ్జాక్ట్గా సీటింగ్ కాలేదు. ఇంత మశానం ఉంటే ఎలా సీటింగ్ అవుద్ది? అందులో ఇక్కడ చూడండి, స్ప్రింగ్ కానీ కట్ అయింది. స్ప్రింగ్ కట్ అయితే ఎలా ఆనద్ది? అదేవిధంగా డయాఫామ్ కానీ ఈ విధంగా అరగడం వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా? ఏ స్క్రూకి ఓరింగ్ అనేది అరిగిపోతే mileage తగ్గడానికి అవకాశం ఉందా? అయితే ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా. నా బండికి ఎలా చెక్ చేస్తాను, మీ బండికి కానీ ఎలా చెక్ చేసుకోవాలి, ఈ కానీ కంప్లైంట్ ఉంటాయా అనేది నేను చెప్తాను మీకు. Let's go. Okay భయ్, టోటల్గా అయితే బండికి కార్బెటర్ ఓపెన్ చేస్తాను. కార్బెటర్ మనం క్లీన్ చేసే ముందర మనం ఆలోచించాల్సిందంటే ఇది కార్బెటర్లోనే కంప్లైంటా, ఇంజిన్లో కంప్లైంటా అనేది కానీ మనం అర్థం చేసుకోవాలి. ఈ బండి ఇంజిన్లో కంప్లైంట్ లేదు, నాకు కార్బెటర్ కంప్లైంట్. ఎందుకంటే లాస్ట్ టైం తిరుమలకి వెళ్ళినప్పుడు 33 వచ్చింది, అంతకుముందు 53 mileage వస్తున్న బండికి 33కి పడిపోయింది. బండిలో కానీ కార్బెటర్లో కొన్ని డిఫరెన్స్ వచ్చాయి. అంటే బండి స్లో స్పీడ్ కరెక్ట్గా ఆడకుండా పోవడం, అర్లీ మార్నింగ్ జర్క్ అనేది ఎక్కువగా రావడం, ఎక్కువ దూరం చోకిచ్చి నడపాల్సిన అవసరం వస్తున్నది. ఆ చోకిచ్చినా సరే కొద్ది దూరం బాగుంటుంది, మళ్ళీ జర్కింగ్ వస్తుంది. అంటే ఇది టోటల్గా కార్బెటర్ కంప్లైంట్గానే నేను డిసైడ్ చేశాను, అంటే నా బండి కాబట్టి. ఇప్పుడు ఈ కార్బెటర్లో వచ్చిన కంప్లైంట్స్ ఏమేమి అంటే అసలు ఏమేమి చెక్ చేయాలి అంటే కొన్ని స్టెప్స్ ఉంటాయి. అంటే చోక్ ఎలా పనిచేస్తుంది ఇవన్నీ చూసుకుంటా పోతే మనకి mileage అనేది ఎగ్జాక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు దీనికి చూడండి, ఇక్కడ ఏదైతే పొల్యూషన్ పైప్ ఉందో పొల్యూషన్ పైప్ అనేది ఈ విధంగా లూజ్ ఉంది. అంటే ఇది ప్రాబ్లమే కదా. అంటే ఒక ప్రాబ్లం ఒక ఇలా లూజ్గా ఉందంటే ఇది ప్రాబ్లం కిందకే మనం తీసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కానీ చూసుకుంటే మనకి ఏదైతే ఇక్కడ ఇది చోక్ బాడీ ఉంది కదా, ఈ చోక్ బాడీ కానీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా మనకి చోక్ కేబుల్స్ ఉన్న వెహికల్స్లో ఈ చోక్ బాడీలో లోపల స్ప్రింగ్ కానీ చోక్ కేబుల్స్ హార్డ్ అయిపోవడం, చోక్ అనేది ఆన్లోకి వచ్చేయడం, అప్పుడు మనకి mileage తగ్గిపోవడం, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ ఉంటాయి. అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే మనం ఓపెన్ చేస్తున్నప్పుడు ఒక 2-3 ప్రాబ్లమ్స్ కానీ కనబడ్డాయి అనుకో, హ్యాపీ, అంటే 100% mileage వస్తుంది అన్నట్టు. అదేవిధంగా దీనికి చోక్ బాడీ కానీ ఓపెన్ చేద్దాం. చోక్ బాడీ ఓపెన్ చేయగానే మనం ఏం చెక్ చేయాలంటే లోపల ఏదైతే ఈ బాడీ ఉంది చూసారా, ఈ బాడీకి అనేది లోపల నిప్పలు అనేది ఎగ్జాక్ట్గా కూర్చోనుందా లేదా మనం చెక్ చేయాల్సింది. ఏ కూర్చోనుందా లేదా. ఇక్కడ చూడండి చాలా ఓపెన్ ఉంది. అయితే ఇది కానీ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి లోపల స్ప్రింగ్ కండిషన్, లోపల బాడీ కండిషన్ కానీ చెక్ చేద్దాం. మనం ఏదైనా ఒకటి ఆలోచించాల్సింది, ప్రతిదీ ఓపెన్ చేసేటప్పుడు మనకి కంప్లైంట్స్ ఎన్ని కంప్లైంట్స్ కనబడితే అంత మనకి సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి లోపల ఎంత మట్టి మశానం ఉందో. ఇంత మట్టి ఉంటే మనకి ఈ చోక్ బాడీ అనేది కింద వరకు వచ్చి ఆడ కూర్చుంటుంది, కూర్చోలేదు కదా. ఇక్కడ మట్టి అనేది ఈ విధంగా అడ్డం పడిపోతే చూడండి ఎంత ఉందో లోపల. అంటే ఇలాంటి కంప్లైంట్స్ ఉంటాయి. ఇది నా బండే అయినా సరే నేను ఎప్పుడో లాస్ట్ టైం బండి కొన్నప్పుడు కార్బొరేటర్ క్లీన్ చేసింది, మళ్ళీ క్లీన్ చేయలేదు. మనకి వాటర్ వాష్ చేసినప్పుడు ఆ మట్టితో పాటు ఇక్కడ వచ్చే స్ప్రింగ్స్ అన్ని ఐరన్ స్ప్రింగ్స్ వస్తాయి. ఐరన్ స్ప్రింగ్స్ వల్ల ఇక్కడ మట్టి ఏర్పడుద్ది. ఆ మట్టి వల్ల ఈ చోక్ నాబ్ స్టక్ అయిపోయి, చోక్ నాబ్ స్టక్ అయిపోవడంతో ఆటోమేటిక్గా మనకి mileage కానీ డ్రాప్ అయిపోతుంటుంది.
అంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్సే మనకి పెద్ద సమస్యగా ఏర్పడిపోద్ది. అంటే mileage తక్కువ రావడం, mileage తక్కువ వస్తుందంటే ఇంక అంతా డిసప్పాయింట్ అయిపోతాం. ఇక్కడ ఈ మట్టి అనేది మనం నీట్గా వేసుకున్నప్పుడు క్లీన్ చేసుకోవాలి. మనం ఏంటంటే ప్రాబ్లం చెక్ చేసుకుంటూ పోవాలి, అంటే నిజంగానే ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈ లోపల ఉన్న స్ప్రింగ్ అని ఓపెన్ చేద్దాం. ఈ స్ప్రింగ్ కానీ చూడండి, బాగా తుప్పట్టిపోయింది, స్ప్రింగ్ కానీ కట్ అయిపోయినట్టుగా ఉంది చూడండి. ఓకేనా, ఈ విధంగా కట్ అయిపోయింటే మనకి చోక్ బాడీ అనేది ఎగ్జాక్ట్గా ప్లేస్లో కూర్చుంటుంది. దీంట్లో మట్టి ఉంది, స్ప్రింగ్ కట్ అయిపోయింది, స్ప్రింగ్ టెంపర్ లేదు, లేని వల్ల బాడీలో కూర్చోలేదు. బాడీలో కూర్చోపోతే ఏమవుద్ది, చోక్ ఆన్లో ఉంటుంది. చోక్ ఆన్లో ఉంటే ఏమవుద్ది, mileage కానీ తక్కువ వస్తుంది, అంతేనా కదా. ఓకే, ఇప్పుడు మనం కార్బొరేటర్ ఓపెన్ చేద్దాం. ఆల్మోస్ట్ మీకు pollution pipe and choke body మనకి సీటింగ్ అనేది కొద్దిగా ధైర్యం వచ్చింది. అదేవిధంగా మనకి కార్బొరేటర్లో డయాఫామ్ ఉంటుంది. డయాఫామ్ వల్ల ఏంటంటే బండి ఓవర్ రైస్ కంప్లైంట్ కానీ, లేకపోతే అనుకున్నంత పికప్ లేని వల్ల mileage తక్కువ రావడం కానీ ఇలాంటి కంప్లైంట్స్ ఉంటాయి. అందుకని మనం డయాఫామ్ కానీ ఓపెన్ చేసి డయాఫామ్ రబ్బర్ ఏమన్నా పాడైందా, లేకపోతే డయాఫామ్ ఏమన్నా బ్లాక్ కలర్ పోయి వైట్ కలర్ అంటే అరిగిపోయిందా అనేది కానీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కార్బొరేటర్ కంప్లైంట్ వచ్చింది, మనం BS3 ట్రిగర్కి 7000 పెట్టి కార్బొరేటర్ కొద్దేలాం కాబట్టి దీంట్లో కొన్ని స్పేర్ పార్ట్స్ చేంజ్ చేసుకోవడం వల్ల మనకి mileage సైడ్ నుంచి ఇంక్రీజింగ్ ఉంటుంది. ఓకేనా, ఇక్కడ చూడండి డయాఫామ్ రబ్బర్ అనేది కొద్దిగా లూజ్ ఉంది, దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకేనా, మనకి కలర్ కానీ ఎగ్జాక్ట్గా ఉంది, అంటే కొన్ని అరిగిపోయి ఉంటాయి, మీకు చూస్తాను. ఇది చూడండి, ఈ రెండు రెండు ఇది మనకి ఎంత అరిగిపోయింది, వైట్గా వచ్చేస్తుంది. మంది చూడండి కొద్దిగా ఓకే పర్లేదు. డయాఫామ్లో మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ ఇబ్బంది ఏం లేదు, దీన్నే యూజ్ చేయొచ్చు. ఓకే, దీని పక్కన పెట్టి నెక్స్ట్ కార్బొరేటర్. కార్బొరేటర్లో మనం మెయిన్ ఇంపార్టెంట్గా mileage అనగానే ప్రతి ఒక్కరికి అది ఎయిర్ స్క్రూ అనేది ఎన్ని పాయింట్స్ పెట్టాలి, అసలు పాయింట్స్ తర్వాత చూద్దాం. అసలు ఎయిర్ స్క్రూ లోపల ఓరింగ్ అనేది ఏ కండిషన్లో ఉంది, దీని లోపల ఓరింగ్ వస్తుంది. ఓరింగ్ అనేది ఎప్పుడో మార్చుంటాం, ఓరింగ్ అనేది బాగా హార్డ్ అయిపోవడం, లేకపోతే పగిలిపోవడం, లేకపోతే అరిగిపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఓకేనా, ఈ ట్యూనింగ్ గురించి మీకు తర్వాత చెప్తాను ఎన్ని పాయింట్స్ పెట్టాలో. చూడండి, 1 2 3 4 4 ఉన్నాయి. ఓకే, 4 పాయింట్స్ పెట్టింది. మామూలుగా ఏంటంటే 4 5 6 కానీ ఉంటాయి కొన్నిటికి. చూద్దాం దీనికి పెట్టేటప్పుడు ఎన్ని పాయింట్స్ వస్తాయి ఏందో చూద్దాం. మనకి ఈ స్క్రూ కానీ మీకు స్క్రూ విడివిడిగా దొరకద్ది, 130 100 రూపాయలు ఉంటుంది. లోపల ఓరింగ్ కానీ మీరు ఒరిజినల్ ఓరింగ్ యూస్ చేస్తాను యూస్ చేయొచ్చు, లేదా స్క్రూ పైన వచ్చే ఓరింగ్ కట్ అయినా మొత్తం సెట్ చేంజ్ చేసుకోవడం మంచిది. ఈ వాషర్ ఉంటుంది లోపల, ఈ వాషర్ కింద చిన్న ఓరింగ్ ఉంటుంది, అది స్టక్ అయి ఉంటుంది. ఏదైనా చిన్న స్క్రూ పెట్టి కంపల్సరీగా తీయాలి. ఓకేనా, తీసి ఆ ఓరింగ్ అనేది ఏ కండిషన్లో ఉంది ఏంది చేంజ్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మనం ఓపెన్ చేసిందే mileage కంప్లైంట్ మీద, ఏదో తూక్ మాలిష్గా క్లీన్ చేస్తాను కదా, mileage కంప్లైంట్ మీద ఓపెన్ చేసాం కాబట్టి mileage సంబంధించిన ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. ఎయిర్ స్క్రూ ఓరింగ్ అనేది బాగానే ఉంది కానీ అయితే అంతగా డ్యామేజ్ అయితే ఏం కాలేదు. మనం ఏంటంటే ఓపెన్ చేసాం కాబట్టి కంపల్సరీగా ఈ మెటీరియల్ కానీ చూపిస్తాను మీకు. నేను మన బండే కాబట్టి మొత్తం స్క్రూ మారుస్తాను, ఓరింగ్ కాకుండా ఇంకా మంచిదిగా ఉంటుంది. ఓకేనా, ఇది ఓరింగ్ అయితే. ఇక్కడైతే మనకి ఇంకా కార్బొరేటర్ ఇంకా నార్మల్, ఇంకా పెద్దగా చెక్ చేసేదానికి ఏముండదు. మనకి ఇదో పైన ఈ ఓరింగ్ వస్తుంది, ఓకేనా. ఇక్కడ కొద్దిగా కార్బన్ లాగా ఏర్పడిపోయి ఉంటుంది. ఇవన్నీ మనం ఏంటంటే mileage కోసం ఓపెన్ చేసినప్పుడు కంపల్సరీగా చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి.
మనం నెక్స్ట్ కానీ చూసుకుంటే కార్బెటర్. ఇంకా కార్బెటర్లో ఇంకా రీప్లేస్మెంట్గా అయితే ఏముండదు. మనకి ఓల్డ్ మోడల్ కానీ చూసుకుంటే ఏదైతే ఎంఐటీలు, చేతక్లు, ఐట్లకి, సుజుకి సమ్రాయిలు, RX 100కి అయితే మనకి విడిగా జెట్లు దొరుకుతాయి కాబట్టి జెట్ నెంబర్ చేంజ్ చేసుకుని అలా చేసుకునేవారు. ఇప్పుడు మనకి ఏంటంటే మన 4 స్ట్రోక్ వెహికల్స్ వచ్చిన తర్వాత జెట్లు అనేది దొరకడం మానేసింది. అందులో ఏంటంటే కార్బొరేటర్ కంప్లైంట్ ఉంటే చేసినా సరే అవి అవవు. ఓకే, ఇంకా మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే కింద కప్పు ఓపెన్ చేసి నెక్స్ట్ దీని క్లీనింగ్ సెక్షన్, అదేవిధంగా దీనికి కావాల్సిన మెటీరియల్ మెయిన్ ఇంపార్టెంట్గా మెటీరియల్ ఏం కావాలి అనేది చూద్దాం. చూడండి, కార్బొరేటర్ క్లీన్ చేస్తాను, మనం దీనికి కావాల్సిన మెటీరియల్ కానీ మొత్తం కొనుక్కో చేస్తాం. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఒక కంప్లైంట్ ఉన్నప్పుడు దాన్ని ఆల్టరేషన్ పరంగా కాకుండా రీప్లేస్మెంట్ బెస్ట్ అనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఏ స్క్రూ అనేది ఒక్క ఓరింగే తేకుండా 77 రూపాయలు కాస్ట్ తక్కువే కాబట్టి మొత్తం స్క్రూ సెట్ సెట్ తెచ్చేస్తాను. ఇప్పుడు ఓరింగ్ వేసి మళ్ళీ అది 4 రోజులకి ఎందుకు తక్కువ ఐటమ్స్ ఉన్నది వేసేయడం మంచిదనేది నా ఉద్దేశం. అందుకని ఏంటంటే ఎయిర్ స్క్రూ సెట్ తెచ్చాను. అదేవిధంగా మెయిన్ చోక్ బాడీ, మనకి చోక్ బాడీ కానీ చోక్ స్ప్రింగ్ కానీ ఇది స్టక్ అయిపోయింది కదా, ఇది 168 రూపాయలు. మనం యూనికాన్దే యూస్ చేస్తాం ట్రిగర్కి, ఎందుకంటే కార్బొరేటర్ ఒకటే కాబట్టి మనం ఎక్స్ట్రీమ్ కావాలన్నా ఇదే యూస్ చేసుకోవచ్చు. అందుకని ఏంటంటే మనం KSP తీసుకొచ్చేస్తాం. యూనికాన్ చోక్ బాడీ 168 రూపాయలు మొత్తం సెట్ సెట్గా మార్చామంటే మళ్ళీ కంప్లైంట్ రాకూడదు. నాకు తెలిసింది ఏంటంటే ఏదో ఒక స్ప్రింగ్ వేసి చేసేయడం కాదు. నెక్స్ట్ చూసుకుంటే పొల్యూషన్ పైపు, మనకి పొల్యూషన్ పైపు హీరోలో వచ్చేసి 45 రూపీస్ ఉంటుంది, యూనికాన్కి వచ్చేటప్పటికి 56 రూపీస్ ఉంటుంది. అదే క్వాలిటీ హోండాకి అండ్ హీరోకి డిఫరెన్స్ ఉంటుంది. అయితే మనకి 10 రూపాయలు పైప్ వేస్తే దానికంటే ఇది బెస్ట్. అంటే హీరో పొల్యూషన్ పైప్ అంటే ఎక్స్ట్రీమ్ పొల్యూషన్ పైప్ చేసాం మనం, అంటే యూనికాన్ పొల్యూషన్ పైప్ యూస్ చేయాల్సింది, ఎక్స్ట్రీమ్ పొల్యూషన్ పైప్ యూస్ చేస్తున్నాం. ఏం ప్రాబ్లం లేదు, మనకి ఆడ హోండాలో లేదు, హీరోలో దొరికింది. కాస్ట్ కానీ కొద్ది తక్కువే. అయితే హీట్కి హీటే, కూల్కి కూలే. అందుకని హీట్ పైపే కాబట్టి మనం ఎక్స్ట్రీమ్ పైప్ అయితే యూస్ చేయొచ్చు, ఎలాంటి కంప్లైంట్ లేదు. ఓకే, టోటల్గా ఇవన్నీ సెట్ చేసుకునేసి చోక్ బాడీ ఇక్కడ కలుసు. ఇక్కడ చూడండి, మొత్తం కార్బొరేటర్ అయితే క్లీన్ చేసాను, కార్బొరేటర్ సెట్ చేసి ఈ మచ్చలు అనేది పోదు, అవి వదిలేసి నా మచ్చలతో మనకు లేదు. మెయిన్ మనకి చోక్ బాడీ ఇందాక ఎట్లుండింది, ఇప్పుడు మొత్తం కొత్త సెట్ చేసాం కదా, ఇప్పుడు ఎలా ఉంది అనేది కానీ మనం తెలుసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇలా ఎప్పుడైతే మనం కూర్చొని పెడతామో ఎగ్జాక్ట్గా గ్రౌండ్ ఫ్లోర్ సారీ కిందకు వచ్చి ఆనిపోవాలి. ఇక్కడ లోపల అబ్జర్వేషన్ చేయండి, ఆ విధంగా కిందకు వచ్చి ఆనిపోవాలి. లోపల మనకి స్ప్రింగు అందులో బాడీ కానీ ఫ్రీగా ఉంది కాబట్టి మనకి ఈ విధంగానే ఉండాలి. అంటే మనకి mileage అనేది ఎగ్జాక్ట్గా రావాలన్నప్పుడు ఏంటంటే మనం ప్రతి ఒక్కటి పర్టికులర్గా చెక్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ ఈ విధంగా సీటింగ్ అయిపోవాలి. ఆ విధంగా సీటింగ్ అయితే మనకి చోక్ ఆన్లో ఉండదు కాబట్టి పెట్రోల్ అనేది వేస్ట్ కాదు. చూడండి, చోక్ ఇచ్చినప్పుడు పైకి వెళ్తుంది, చోక్ ఆఫ్ చేసినప్పుడు మళ్ళీ కిందకు వచ్చేయాలి. ఓకే, ఈ రబ్బర్ కానీ దీని మీద వేస్తాం. ఇప్పుడు చోక్ అనేది మనం ఏదైనా వస్తువు తెచ్చినప్పుడు కంపల్సరీగా దాన్ని చెక్ చేసుకోవాలి. ఓకేనా, రబ్బర్ అనేది దాన్ని కూర్చొని పెట్టండి. ఈ రబ్బర్ కూర్చొని పెట్టకపోయినా సరే, ఈ రబ్బర్ డ్యామేజ్ అయినా సరే వాటర్ వాష్ చేసినప్పుడు లోపల దాంట్లో నీళ్ళు వెళ్ళిపోయి ఆ స్ప్రింగ్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. ఐరన్ స్ప్రింగ్ వేస్తే డ్యామేజ్ అవుతుంది, మనకి కొత్తది వచ్చేటప్పటికి కొద్దిగా స్టీల్ కోటింగ్ ఉంటుంది కాబట్టి లైఫ్ ఎక్కువ వస్తుంది, కొన్ని రోజులు అనేది పోతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు స్ప్రింగ్ కానీ చేంజ్ చేస్తాం, చోక్ కానీ ఎగ్జాక్ట్గా పనిచేస్తుంది. ఓకే, ఇంకా కార్బొరేటర్ కదా సెట్ చేద్దాం.
ఒక టోటల్గా అయితే కార్బొరేటర్ అయితే ఫిట్ చేశాను. ఇప్పుడు కార్బొరేటర్ ఫిట్ చేస్తాం కాబట్టి మనకి mileage ప్రాబ్లం కాబట్టి ఎయిర్ స్క్రూ అనేది అడ్జస్ట్ చేయాలి. చాలామంది అడుగుతుంటారు మెసేజ్ చేస్తే, అలా యూనికాన్కి ఎన్ని పాయింట్లు పెట్టాలి, స్పెండర్కి ఎన్ని పాయింట్లు పెట్టాలని. పాయింట్ల సైడ్గా నాకు ఐడియా ఉండదు భయ్యా. నేను ఎప్పుడైనా సరే ఇంజిన్ బట్టి డిపెండ్ అయ్యి నేను ఎయిర్ స్క్రూ అనేది అడ్జస్ట్మెంట్ చేస్తుంటాను. మీరు కానీ ఇదే విధంగా చేయండి, ఇదే విధంగా చేయాలి. అంటే ఇన్ని పాయింట్లు పెట్టడం ఇంపార్టెంట్ కాదు. నన్ను చాలామంది నాకు ఏ బండికి గుర్తుండదు, అంటే ఎన్ని పాయింట్లు పెట్టాలి అనేది గుర్తుండదు నాకు. ఎందుకంటే ఇంజిన్ కండిషన్ బట్టి, ఇంజిన్ అలైన్మెంట్ బట్టి, కార్బొరేటర్ పొజిషన్ బట్టి మనం ఆ స్క్రూ అనేది అడ్జస్ట్ చేయాలి. అంటే mileage పర్పస్ మీద. నన్ను పాయింట్లు అడిగినప్పుడు ఎన్ని పాయింట్లు పెట్టాలి, నేనే తల గిరుకొని ఏం చెప్పాలి ఇప్పుడు, సరే ఎన్నో ఒక పాయింట్లు చెప్తాను, అలా అయిపోద్ది. ఇప్పుడు చూడండి, నేనైతే ఆల్మోస్ట్ పొల్యూషన్ పైప్ కానీ చేంజ్ చేశాను. ఎగ్జాక్ట్గా పైప్ అనేది ఏదో ఎంత పొడుగు వచ్చింది హోండాలో, దీని అయితే కట్ చేశాను. ఈ వక్రం ఏమవుతుంది భయ్ అలాగే వేసేస్తుంటే ఈ పైప్ బెండ్ వస్తుంది. ఏ పైపు కానీ బెండ్ రాకూడదు, ఎగ్జాక్ట్గా ఉండాలి. చాలామంది చూస్తుంటారు పెట్రోల్ పైప్ ఇంతంత పొడుగు వేస్తుంటారు. ఏ పైప్ అయినా సరే దాని పొజిషన్ అంతా ఎలా ఉండాలి అలాగే ఉండాలి. చూడండి, ఓకేనా? ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడైతే మనం బండి అయితే స్టార్ట్ చేద్దాం. మన బండి బ్యాటరీ అయితే నవీన్ అన్న బండికి యూనికాన్కి వేస్తుంది BS6కి. ఆ బండికి బ్యాటరీ రీఛార్జ్ కావట్లేదు. రెక్టిఫైర్ కానీ చేంజ్ చేశాను. రెక్టిఫైర్ చేంజ్ చేసినా సరే ప్రాబ్లం అనేది అలాగే ఉంటే లాస్ట్కి బ్యాటరీ మీద డౌట్ వచ్చి మన బండి బ్యాటరీ ఎత్తి ఆ యూనికాన్ 160 వేసి పంపించాను. ఆ బండి బ్యాటరీ ఉంది కాబట్టి బండికి సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. Okay, no problem. ఇప్పుడు మనం ఎయిర్ స్క్రూ mileage అడ్జస్ట్ చేయాలి కాబట్టి కంపల్సరీగా ఇది ఒక 3 పాయింట్స్ లూజ్ పెట్టుంటా. అంటే ఎయిర్ స్క్రూ వేసినప్పుడు 3 పాయింట్స్, ఏది 180 డిగ్రీస్, ఓకేనా, 360 డిగ్రీస్ కాదు, 180 డిగ్రీస్ 3 పాయింట్లు పెట్టుంటాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎయిర్ స్క్రూ అడ్జస్ట్ చేసే ముందర ఆర్పిఎం అనేది పెంచుకోవాలి. ఎంత పెంచుకుంటారు, 3500 కానీ 4000 ఆర్పిఎం కానీ పెట్టండి. మీరు కానీ చూసుకోండి, నేను కానీ ఆర్పిఎం పెంచుతూ ఉంటాను. ఆర్పిఎం సంబంధించిన స్క్రూ ఎక్కడ ఉంటుంది, దీనికి కొన్నిటికి ఏంటంటే ఇక్కడ దీని పక్కనే ఉంటుంది. ఓకే, 4000 ఆర్పిఎం పెడతాను, అంటే బండి ఆగిపోకుండా. లేకపోతే 3000 ఆర్పిఎం పెట్టండి. ఓకేనా, 3000 ఆర్పిఎం పెడతాను. ఓకేనా, చూసుకుంటే ఎగ్జాక్ట్గా 3000 ఆర్పిఎం పెట్టా. ఓకే, ఇంజిన్ హీట్ ఎక్కే కొంది ఒక పాయింట్ పెరగద్ది, దానికని తగ్గిస్తాను. ఓకే, 3000 ఆర్పిఎంకు 1 పాయింట్ తక్కువే ఉంది, మధ్యలో అటు ఇటు కొట్టుకుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే ఇక్కడ ఎయిర్ స్క్రూ ఉంది చూసారా, ఆ స్క్రూ అనేది టైట్ చేసేసేయండి ఏ బండికైనా సరే. దీనికేంది ఇవన్నీ అడ్డా ఉన్నాయి, అడ్డా ఉంటే అలా చేయాలి.
మొత్తం టైట్ చేసేసింది చూసారా. మొత్తం టైట్ చేసేయగానే ఆర్పిఎం అనేది తగ్గిపోద్ది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మీరు ఇక్కడ స్క్రూ డ్రైవర్ అనేది లూజ్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఆర్పిఎం అనేది మనం ఇందాక పెట్టిన ఆర్పిఎం కంటే ఎక్కువ రేజ్ అవ్వాలి, బండి కానీ ఆగిపోద్ది ఎక్కువసేపు లేట్ చేస్తే. అదే కానీ ఆర్పిఎం లేని బండికి ఎలా మీరు ఇంజిన్ అబ్జర్వేషన్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు పెట్టినప్పుడు ఎంత రేజింగ్ ఉంది, ఇప్పుడు ఎంత రేజింగ్ ఉంది, లాస్ట్ మనం స్క్రూ లూజ్ చేస్తూ లూజ్ చేస్తూ ఎక్కడైతే ఓవర్ రేజ్ వస్తుందో అక్కడ ఆపాలి, ఓకేనా. చూడండి నేను లూజ్ చేస్తూ ఉంటాను స్క్రూ డ్రైవర్, మీరు చూస్తూ ఉండండి ఆర్పిఎం అంటే ఇక్కడ జస్ట్ లూజ్ చేయడమే, లూజ్ చేస్తూ ఉండడమే. ఇక్కడ ఆర్పిఎం చెక్ చేయాలి మనం మెయిన్ ఇంపార్టెంట్గా. రేజింగ్ పెరుగుతూ ఉంటుంది లూజ్ చేసే కొంది. ఉండండి, స్క్రూ డ్రైవర్ స్లిప్ అయిపోయింది, పక్క వచ్చేసింది స్క్రూ డ్రైవరు. ఓకే చూడండి, లూజ్ చేసే కొంది పెరుగుతూ ఉంటుంది. మనం లూజ్ చేస్తూ ఉండాలి, ఎంతవరకు పెరుగుతుందో చూసుకోవాలి. మళ్ళీ స్క్రూ డ్రైవర్ స్లిప్ అయిపోయింది. ఓకే, ఇప్పటికి 4000 ఆర్పిఎంకి వచ్చేసింది. అంతే, ఇక్కడి నుంచి రేజ్ కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే టైట్ చేయాలి స్క్రూ. ఎందుకని ఇప్పుడు చూస్తే టైట్ చేసినా కూడా ఒక పాయింట్ తగ్గింది. ఇప్పుడు కొద్దిగా లూజ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు కొద్దిగా టైట్ చేస్తాను, చూడండి లూజ్ చేస్తాను. ఇది ఎగ్జాక్ట్ పాయింట్ సరిపోయింది. ఎందుకంటే మనం ఎగ్జాక్ట్ పాయింట్లో పెట్టాం. ఇందాక మనం పెట్టింది అంతా 3000 ఆర్పిఎం, ఇప్పుడు ఎంత వచ్చింది 4300 ఆర్పిఎం వచ్చేసింది. ఓకేనా. ఇప్పుడు ఎగ్జాక్ట్గా కార్బొరేటర్ అనేది సెట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఐడ్లింగ్ స్క్రూ ఏదవుతుందో దీన్ని లూజ్ చేసేయాలి. ఎగ్జాక్ట్గా మనం స్లో స్పీడ్ కరెక్ట్గా పెట్టుకోవాలి. మనం స్లో స్పీడ్ ఎంత పెట్టుకుంటాం, 1000 ఆర్పిఎం బండి ఆగిపోద్ది రన్నింగ్లో యూనికాను. 1500 ఆర్పిఎం. ఓకేనా. ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. చూడండి బండి కానీ స్లో స్పీడ్ ఆడుతుంది, ఎంత ఎగ్జాక్ట్గా ఆడుతుందో. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి, mileage టెస్ట్ చేయాలి. అయితే మనం ఏం చేయాలి, బండికి సీటు డోర్లు బిగించుకుని నేను రెడీ చేసుకున్నాను మిగతా ఐటమ్స్ అన్నీ.
ఓకే బే, టోటల్గా అయితే బండికి ఫిట్ చేస్తాం. ఫిట్ చేసిన తర్వాత mileage టెస్టింగ్ బాల్ కాబట్టి బాటిల్లో ఎగ్జాక్ట్గా 100 ml petrol కానీ ఇక్కడే పట్టుకునేస్తాం, మళ్ళీ రోడ్డు మీద ఆపుకొని పట్టుకోకుండా. ఇప్పుడు ఏంటంటే మనం బండికి దీన్ని కనెక్ట్ చేసే ముందర
బండిలో కార్బెటర్లో ఉన్న పెట్రోల్ అనేది అయిపోవాలి. అంటే ప్రజెంట్ ట్యాంక్ పెట్రోల్ ఆఫ్ చేసి కార్బెటర్లో ఉన్న పెట్రోల్ అవ్వాలి కాబట్టి 100 ml తర్వాత కనెక్ట్ చేద్దాం. కార్బెటర్ పెట్రోల్ అయ్యేంత వరకు మనం జర్నీ చేయాలి.
ఓకే భయ్యా, మనం
షాప్ కాడ నుంచి అయితే బయలుదేరుతాను. షాప్ అయితే మనది జైల్ పెట్రోల్ బంక్ ఆపోజిట్, అంటే కోర్టుకి బ్యాక్ సైడ్. ప్రజెంట్ అయితే మనం అలంకార్ సెంటర్ రూట్ పోతున్నాం. ఎందుకంటే రేపు ఎప్పుడైనా మనం షాప్ కాడికి వచ్చినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి అలంకార్ సెంటర్ రూట్లో ప్రజెంట్ మనం ఎర్రన్న టీ అంగడి అంటే రాజశేఖర రెడ్డి బొమ్మ ఎర్రన్న టీ అంగడి అయితే దాటుతున్నాం. అయితే ఈ mileage డిస్టెన్స్ అనేది ఈ డిస్టెన్స్ని బట్టి ఎంత వస్తుందని నేను చెప్పగలుగుతాను. అంటే చాలా వరకు ఈ డిస్టెన్స్ అనేది పెట్రోల్ అయిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇది ఆల్మోస్ట్ బండి జర్క్ స్టార్ట్ అయిపోయింది. అంటే నాకు తెలిసి 45, 50 ఆ రేంజ్లో రావచ్చు. నమస్తే భయ్యా, క్యా దేఖ్తే థో అన్నారే తెలుసు అన్న. ఓకే, ఇప్పుడు మనం ట్రిప్ రీడింగ్ అనేది 0 చేయాలి కాబట్టి మనం ట్రిప్ అనేది సెలెక్ట్ చేసుకొని, అంటే ట్రిప్ 1 బియా ఏదో ఒకటి మనం కన్ఫర్మ్ చేసుకొని ఏలో పెట్టుకొని దాన్ని అయితే 0 చేద్దాం. ఓకే, 0 చేస్తే మనకి ఎగ్జాక్ట్గా mileage ఎంత వస్తుంది అనేది తర్వాత కూడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం పట్టుకొచ్చిన 100 ml petrol connect చేసి, అంటే కార్బొరేటర్ ఉన్న పెట్రోల్ అనేది ఫుల్గా అయిపోయిన తర్వాత దీన్ని కనెక్ట్ చేయాలి. ఇప్పుడు కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి మనం మీటర్లో ట్రిప్ రీడింగ్ అనేది 0 చేసాం. ఇప్పుడు ఈ 100 ml connect చేసి ఈ 100 ml అనేది కార్బొరేటర్లోకి వదిలి ఈ 100 ml 4 kilometre వస్తుందా 5 కిలోమీటర్ వస్తుందా ఇంటూ 10 వేసుకుంటే అర్థమైపోద్ది. ఇప్పుడు మ్యాక్సిమం ఒక 5 కిలోమీటర్ వచ్చింది అనుకో, ఇంటూ 10, ఓకేనా, అప్పుడు 50 కిలోమీటర్లు అర్థమైపోద్ది. ఆ విధంగా ఏంటంటే మనం 100 ml 50 ml లెక్కగా చూసుకోవచ్చు. టైం తక్కువ ఉన్నప్పుడు మేము అలాగే చూస్తాం, లేకపోతే ఈ డిస్టెన్స్ బట్టి చెప్పేస్తాం. ఓకే, మనం అయితే రన్ అయితే చేద్దాం, కొద్దిగా మీకు స్పీడ్గా చూపిస్తాను. మనం ఎప్పుడైనా mileage టెస్ట్ చేసేటప్పుడు టౌన్లో చూసుకోకుండా కొద్దిగా మెయిన్ రోడ్ అంటే కొద్దిగా ఖాళీగా ఉన్న రోడ్లో చెక్ చేసుకుంటే, అంటే మనం మ్యాక్సిమం ఒక 45, 50, 55 స్పీడ్ పోయేట్టుగా రేంజ్ రోడ్డు చూసుకోవాలి ఫ్రీగా. అంతేగాని 10, 20 పోయే రూట్లో mileage టెస్ట్ చేస్తామంటే ఎగ్జాక్ట్గా తెలియదు. మ్యాక్సిమం ఒక 50 పోయేట్టుగా రూట్ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్ చూడండి, మ్యాక్సిమం ఒక 50లో 55లో పోయేదానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఇలాంటి రోడ్లో మనం mileage టెస్ట్ చేస్తామంటే mileage అనేది ఎంత వస్తుంది అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఓకేనా, ఎంత వస్తుందో కానీ మనం చూద్దాం, తొందరగా కంప్లీట్ చేద్దాం.
అంటే మ్యాక్సిమం 3 కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇంకా బండి ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకున్నాం. ఎందుకంటే ఇంకొక 3 కిలోమీటర్లు వచ్చినా సరే లేకపోతే 2 కిలోమీటర్లు వచ్చినా సరే మనకు సరిపోద్ది. ఎందుకంటే ఈ బండి అనేది ఎందుకంటే లాంగ్ రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జస్ట్ 3 కిలోమీటర్ జర్నీ చేసాం. ఇంకొక 2 వచ్చినా సరే 50 కిలోమీటర్స్ అంటే టౌన్లో కానీ ఎంటర్ కాకముందే అయిపోద్ది మనకి. ఓకే, ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ మనం సేమ్ స్పీడ్ కంటిన్యూ చేద్దాం. అంటే మ్యాక్సిమం 50-55 రేంజ్లో మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఆల్మోస్ట్ లైట్గా జర్క్ స్టార్ట్ అయిపోయింది. మనకి mileage టెస్టింగ్ బాటిల్ ఏదైనా కొద్దిగా కింద అడుగు బుడుగు ఉంటే కొద్దిగా పైకి లేపి పెట్టినా ఉంటే ఆ పెట్రోల్ పైప్ అనేది కానీ కిందకు వచ్చేస్తుంది. టోటల్గా అయితే ఫుల్ జర్క్ వచ్చి బండి కానీ పెట్రోల్ అయితే అయిపోయింది. ఇది మనకి టోటల్గా వచ్చిన రీడింగ్ అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, 0 చేసిన తర్వాత మనకి ఎంత ఉంది, 5.4 కిలోమీటర్స్ అయితే వచ్చింది. అంటే మనకి ఇంతకుముందు 33 వచ్చేది ఇప్పుడు 54కి వచ్చింది. ఆ 4 తీసేయండి, 50 కిలోమీటర్లు మనకి డెఫినెట్గా టౌన్లో వస్తుంది. అంటే దాదాపు మనం 17 కిలోమీటర్లు జర్నీ అనేది పెంచుకున్నాం, అంటే mileage అనేది పెంచుకున్నాం. అయితే ఏంటంటే కార్బొరేటర్లో ఉన్న కంప్లైంట్స్ని బట్టి డిపెండ్ అయ్యి mileage ఆగుద్ది. ఒక్కోసారి హెడ్లో కంప్లైంట్ ఉన్న mileage తగ్గుతుంది, మీ డ్రైవింగ్ ప్రాబ్లం ఉన్న mileage తగ్గుతుంది, మీరు పట్టించే పెట్రోల్ కంప్లైంట్ ఉన్నా సరే mileage తగ్గుతుంది. అన్నీ మనం గుర్తుపెట్టుకొని మనం ఈ mileage అనేది చూసుకోవాలి. ఇది టోటల్గా మనకి సివి ట్రిగర్కి 33 నుంచి 53 mileage కదా తీసుకొచ్చాం. మనం బండిలో చేంజ్ చేసింది ఏంది మెటీరియల్ మీకు చూపించాను, ఎలా చెక్ చేసుకోవాలో మీకు చూపించాను. మీకు టోటల్గా వీడియో నచ్చుకుంటే లైక్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని షేర్ చేసి మన ఛానల్ అయితే గట్టిగా సపోర్ట్ చేయండి. Thank you, bye bye.